అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను బీఆర్ఎస్ పార్టీ నుంచి కేసీఆర్ సస్పెండ్ చేసిన తర్వాత కొన్ని అనూహ్య పరిణామాలు పార్టీలో చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ విజువల్స్ మీరు చూస్తున్నారు. తెలంగాణ భవన్ దగ్గర ప్రస్తుత పరిస్థితిని మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. అక్కడ తెలంగాణ భవన్కి నిప్పంటుకున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ విజువల్స్లో మీరు చూస్తున్నారు, మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. పూర్తిగా ఈ బీఆర్ఎస్ భవన్ మంటలు అంటుకున్న పరిస్థితి ఉంది. ఒకవైపు బీఆర్ఎస్ భవన్ మంటలు అంటుకుని తగలబడుతున్నటువంటి దృశ్యం కనిపిస్తుంది. బీఆర్ఎస్ భవన్ దగ్గర కొంత ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి. పెద్ద ఎత్తున బాణసంచా కాలుస్తున్నారు. ఎప్పుడైతే కేసీఆర్ కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేశారో పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులందరూ కూడా సంబరాలు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కేసీఆర్ మంచి నిర్ణయం తీసుకున్నారు. కవిత పార్టీలో ఉండి కుటుంబ సభ్యురాలు ఉండి పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. ఇన్ని రోజులు సంయమనం వహించారు, ఇన్ని రోజులు కూడా ఓపిక పెట్టారు కేసీఆర్, కానీ ఇక ఉపేక్షించలేదు, పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తుంది కవిత అని చెప్పి సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ పార్టీ మహిళా నాయకులు, కార్యకర్తలు, నాయకులందరూ కూడా కేసీఆర్ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నటువంటి ఈ క్రమంలో ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, బీఆర్ఎస్ భవన్ ఏదైతే తెలంగాణ భవన్ ఉందో పూర్తిగా మంటల్లో కాలిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా సంబరాలు చేసుకుంటా ఉన్నారు పెద్ద ఎత్తున. అక్కడ కవిత ఉన్నటువంటి ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో, ఆ ఫోటోలు ఏవైతే ఉన్నాయో వాటిని తగలబెడతా ఉన్నారు. ఆ నిప్పు అంటుకుని ఈ విధంగా తెలంగాణ భవన్కి అంటుకుని ఇక్కడ మంటల్లో చిక్కున్న పరిస్థితి ఉందని చెప్పి ఒక వాదన వినిపిస్తుంది. రెండోది, పెద్ద ఎత్తున బాణసంచా కాల్చడం వల్ల బాణసంచా ఎగిరి బీఆర్ఎస్ భవన్ మీద పడటం వల్ల ఆ విధంగా మంటలు అంటుకున్నాయని చెప్పి ఒక చర్చ ఉంది. ఇక మూడోది, ఇక్కడ సంబరాలు చేసుకుంటుంటే వీళ్ళలో జాగృతి కార్యకర్తలు చొరబడ్డారు, వీళ్ళలో కవిత అభిమానులు కూడా ఉన్నారు. వీళ్ళు కావాల్సుకుని కేసీఆర్ తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా మా కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా, మా కవితక్కని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారన్న కోపోద్రిక్తంతో బీఆర్ఎస్ భవన్కి నిప్పు పెట్టారు అని ఒక చర్చ కూడా జరుగుతుంది. సో ఏది ఏమైనప్పటికీ కొంత ఉద్రిక్త పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అక్కడికి ఫైర్ ఇంజన్లు చేరుకున్నాయి, మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అక్కడ పోలీసులు కూడా చేరుకున్నారు. ఎలాంటి గందరగోళం ఏర్పడకుండా, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చెలరేగకుండా అక్కడ బందోబస్తు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. విజువల్స్ లో మీరు చూస్తూ ఉన్నారు, బీఆర్ఎస్ భవన్కి మంటలు అంటుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది. రెండు అయితే ఒకటి, అక్కడ అనుకోకుండా మంటలు అంటుకునే ఉండాలి, లేదంటే గనక ఆ సంబరాల్లో చొరబడి కావాలని మంటలు పెట్టినట్టయినా ఉండాలి. సో ఏదైనప్పటికీ పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసి వాస్తవం ఏంటనేది మరికొద్దిసేపట్లో తెలిసే అవకాశం కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులు స్పందిస్తూ ఉన్నారు, జిల్లాల్లో అందరూ కూడా స్పందిస్తూ ఉన్నారు. కేసీఆర్ మంచి నిర్ణయం తీసుకున్నారు, పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు ఎవరు పాల్పడ్డా, సొంత కుటుంబ సభ్యురాలైనా లేదంటే వేరే వ్యక్తి అయినా సరే కేసీఆర్ ఉపేక్షించాడని చెప్పి గట్టి సంకేతం కేసీఆర్ ఇచ్చారని చెప్పి ఆయన నిర్ణయాన్ని స్వాగతిస్తూ చాలా మంది మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. మరొక వైపు జాగృతి కార్యకర్తలు, కవిత అభిమానులు కూడా రియాక్ట్ అవుతూ ఉన్నారు. పార్టీలో ఇంత అవినీతి జరుగుతూ ఉంటే, పార్టీ ఈ విధంగా మునిగిపోతూ ఉంటే ఇంకా కాపాడుకోవాలి కానీ, కవిత చెప్పినటువంటి సూచనలు పాటించాలి కానీ ఈ విధంగా పార్టీ నుంచి పంపించడం అనేది పార్టీకి మచ్చ తీసుకొస్తుంది, పార్టీ ఇంకా మునిగిపోవటానికి ఇలాంటి నిర్ణయాలు కారణమవుతాయంటూ కేసీఆర్ తీసుకున్న నిర్ణయాన్ని కేటీఆర్ని, హరీష్ రావుని, సంతోష్ రావు మీద దుమ్మెత్తిపోస్తూ కవిత వర్గం కూడా మాట్లాడుతున్న పరిస్థితి. సో నెక్స్ట్ కవిత ఏం చేస్తారన్న కొత్తకుంట కూడా కనిపిస్తోంది. ఆమె కొత్త పార్టీ పెట్టబోతున్నారు. ఆ పార్టీ అనౌన్స్ చేసే దాంట్లో భాగంగా ఆమె సస్పెండ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక రేపు మాపు పార్టీ ప్రకటన వస్తుంది. ఈ సస్పెన్షన్ మీద కూడా ఆమె మాట్లాడే అవకాశం ఉందని చెప్పి చర్చ జరుగుతుంది. సో ఆమె భవిష్యత్తు నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయేమో కానీ ఇప్పటికిప్పుడైతే కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్న పార్టీలో బీఆర్ఎస్ ఆఫీస్కి నిప్పు అంటుకోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇది సంచలనమైనటువంటి పరిస్థితి ఉంది.